Hi friends, welcome to my channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 34. హాయ్ ఆడియన్స్, ఇక్కడ ఒక అమ్మాయి కోసం ఇద్దరు అబ్బాయిలు పోటీ పడుతున్నారు. ఎవరు గెలిస్తే వారికే ఆ అమ్మాయి. కమాన్, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, చీరప్ గైస్ అనే అనౌన్స్మెంట్ విని మళ్ళీ వెనక్కి వచ్చారు ముగ్గురు. ఒకడు బాగా తాగేసి బలిసిన పార్టీలా మంచి జిమ్ బాడీతో ఉన్నాడు. రెండోవాడు సన్నగా పీలగా ఉండి ఈ పోటీ నాకొద్దు, అది నా పిల్ల అంటున్నాడు. ఏయ్ రాబే, మా వాడికి ఆ పిల్ల మీద క్రష్ ఉంది అని వాడిని బలవంతంగా ఎరీనాలోకి తోశారు వాడి ఫ్రెండ్స్. ఆ అబ్బాయికి ఏడుపొక్కటే తక్కువ. చూస్తున్న ఆలంకి రక్తం మరిగినట్టు అనిపించింది. మరేం ఆలోచించకుండా రెండడుగులు ముందుకు వేసి ఎరీనాలోకి వెళ్ళి ఈ అబ్బాయి తరపున నేను ఫైట్ చేస్తాను అని అనౌన్స్ చేసేశాడు ఏం ఆలోచించకుండానే. ఆలం మీద అంతవరకు చుట్టుపక్కల డిమ్గా ఉన్న లైట్లు కాస్త ఆలం గొంతు విని తన మీదకి లైట్ ఫోకస్ పడేలోపే గోవర్ధన్ వెళ్ళి ఆలం కళ్ళ కింద నుంచి చెవుల వెనక వరకు గట్టిగా కర్చీఫ్ కట్టేశాడు. ఆ అమ్మాయి నీదే, ఫిక్స్ అయిపో అని భుజం తట్టి వాడిని ఎరీనాలోంచి కిందకి కపిల వైపు తోశాడు తపస్వి. అంతవరకు అక్కడ సరదాగా స్టార్ట్ అయిన గేమ్ ఇప్పుడు ఒక అమ్మాయి కోసం అనేసరికి మొత్తం క్రౌడ్ అందరూ రెండు పార్టీలుగా డివైడ్ అయిపోయారు. ఏం జరుగుతుందా అని అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. పావుగంట కూడా గడవకముందే వాడిని చిత్తుగా ఓడించాడు ఆలం. వాడిని కొడుతుంటే ఆలంలో ఫ్రస్ట్రేషన్ దిగిపోతున్నట్టుగా అనిపించింది. రెట్టించిన ఉత్సాహంతో కమాన్ కమాన్ అంటూ రెచ్చగొట్టాడు వాడిని. ఆ క్షణం ఆలం రియల్ ఫైట్లోకి దిగిపోయాడా అనిపించింది. పర్ణిక కోసం తాను అభి కొట్టుకుంటున్నట్టుగా ఫీల్ అయిపోయాడు. రక్తం ఓడుతున్న నోటితో మొహం మీద ఒళ్ళంతా అక్కడక్కడ కమిలిన దెబ్బలతో కిందపడి ఉన్నాడు ఛాలెంజ్ చేసినవాడు. ఆలం కోపంగా వాడి దగ్గరికి వెళ్ళి, ఒక అమ్మాయి లైఫ్ని ఎలారా ఓపెన్లో పెడతారు, ఏవైనా ఉంటే సైలెంట్గా చూసుకోవాలి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఎంత తొందరగా వచ్చాడో అంత తొందరగా దిగి కపిల చేయి పట్టుకుని దూరంగా లాక్కుని వెళ్ళిపోయాడు. ఆలంని ఎవరూ గుర్తుపట్టకముందే గోవర్ధన్ ఫాస్ట్గా కారు తీసి ఆ ఏరియా నుంచి దూరంగా తీసుకెళ్లిపోయాడు. సిటీ అవుట్స్కట్స్లో రోడ్ సైడ్న చిట్చాట్ బండి ముందు ఆపి వేడివేడిగా టీ చెప్పాడు. వచ్చి కార్లో ఆలం పక్కన కూర్చుని, ఇప్పుడు చెప్పరా అసలు విషయం ఏంటి, ఏం జరుగుతోంది అని అడిగాడు గోవర్ధన్. దేని గురించిరా అన్నాడు ఆలం ఏం తెలియనట్టు. ఒరేయ్, షో చేయడం మానేసి విషయం ఏంటో మర్యాదగా చెప్పు, మాకిద్దరికీ అర్థమైంది, నువ్వు దేనికో ఏదో దాస్తున్నావు మా దగ్గర. ఇందాకలా రూంలోనికి వచ్చినప్పుడు కూడా నేను గమనించాను అంది కపిల నిలదీస్తున్నట్టుగా.
ఇక వాళ్ళ దగ్గర దాయాలని అనిపించలేదు ఆలంకి. తను చేస్తున్నది ఎవరికైనా చెప్పుకోవాలని అనిపించింది. నేను చేస్తున్నది తప్పే, కానీ ఆ తప్పుని సరిదిద్దడానికైనా చెప్పుకోవడానికైనా ఒక మనిషి కావాలి అని మొత్తం అభి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు జరిగిన విషయాలన్నీ గోవర్ధన్కి కపిలకి చెప్పేశాడు అడగ్గానే. బ్యాక్ సీట్లో కూర్చున్న కపిల ఒక్కటి పీకింది వెనక నుంచి ఆలంని. ఏంట్రా, ఎదుటివాడు చేస్తే మాత్రం ఒక న్యాయం, నువ్వు చేస్తే ఒక న్యాయమా? వాడెవడో బలమైనవాడు ఆ పిల్లని నాదన్నాడని ఆ బక్కోడు పార్టీలోకి వెళ్ళి అవతలవాడిని చితక్కొట్టావు ఇప్పుడే. మరి ఇప్పుడు నువ్వేమో నువ్వు ఇష్టపడిన అమ్మాయిని వేరేవాడు ఇష్టపడుతున్నాడని వాళ్ళిద్దరి మధ్య నువ్వు మూడో మనిషివి కావాలనుకుంటున్నావా? నువ్వు బకరాలా అనిపించడం లేదా నీకు అని అడిగింది కోపంతో గట్టిగా. కపిల మాటల్లో ఆవేశానికి నవ్వుకున్నాడు ఆలం. నేను నిజంగానే మూడో వ్యక్తినేనే, ఎందుకంటే పర్ణిక అభిని ప్రేమిస్తోంది కాబట్టి అన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా? ఒరే, నేను కాబట్టి ఒక్కటి పీకి వదిలేను. అదే కనుక అసలు విషయం ఆ అమ్మాయికి తెలిసిందనుకో, నువ్వు ఇప్పుడు వాడిని ఎలాగైతే ఆడుకున్నావో నిన్ను అలా ఆడుకున్నప్పుడు నేనే ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తాను అంది కోపంగా. నువ్వేంట్రా సైలెంట్గా ఉన్నావు, నువ్వు కూడా ఏదో ఒకటి అనేసే అన్నాడు ఆలం గోవర్ధన్ని చూసి అలిగినట్టు. నువ్వు చెప్పిన దాంట్లో చాలా లూప్ హోల్స్ ఉన్నాయిరా ఆలం. ఆ అభిగాడు నిజంగా నిన్ను వాడుకుంటున్నాడని నాకు అనిపిస్తోంది. వాడి ప్రేమ నిజం కాదు, వాడు నీ మీద ఏదో స్కామ్ చేస్తున్నాడేమో, ఒకసారి బాగా ఆలోచించకూడదు అన్నాడు గోవర్ధన్. అలాంటిదేం లేదురా, వాడు నిజంగానే లవ్ చేస్తున్నాడు. పర్ణికని పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాడు. చాటింగ్ని బట్టి పర్ణిక కూడా వాడంటే ఇష్టమే అన్నాడు. ఒరే బ్రెయిన్లెస్ ఫెలో, ఎంత ఇష్టమైనా నాకు బదులు నువ్వు చాటింగ్ చేయి, నాలా నువ్వు నటించు అని ఎవడూ మరొక ఫ్రెండ్ని అడగడరా, ముందు అది అర్థం చేసుకో నువ్వు అంది కపిల. లేదు, వాడేదో మాస్టర్ ప్లాన్ వేస్తున్నాడురా, నాకెందుకో ఏదీ కరెక్ట్గా లేదనిపిస్తోంది నువ్వు చెప్తున్నది వింటుంటే. వాడు కన్నింగ్ మెంటాలిటీ తెలుస్తోంది, నువ్వు అమాయకంగా వాడికి చిక్కుతున్నావేమో. ఇది ఎక్కడికి పోయి ఎక్కడికి దారితీస్తుందో ఒకసారి బాగా ఆలోచించు. ఆలోచించడం కాదు, నువ్వు రేపే వెళ్ళి ఈ చాట్ చేయడం నా వల్ల కాదని చెప్పేశాయి అన్నాడు గోవర్ధన్ ఫైనల్గా. ఒరే, కొంప ముంచే ఐడియాలు ఇవ్వక నాకు, ఇప్పుడు అలా చెప్పడం కుదరదు. నేను నో అంటే వాడింకెవరినైనా వెతుక్కుంటాడు అన్నాడు. అది సంగతి. ఒరే, అలా ఎవరైనా చేస్తారా? ఒక్కసారి ఆలోచించు, నువ్వు స్కూప్లో పడ్డావు అన్నాడు కాన్ఫిడెంట్గా గోవర్ధన్. కపిల కూడా నిజమే అంది. ప్లీజురా, ఇప్పుడు నేను వెనక్కైతే వెళ్ళలేను, కానీ ఈ విషయం మన మధ్య ఉండనివ్వండి. అమ్మకి ఎట్టి పరిస్థితుల్లోనూ చేరటానికి వీల్లేదు. స్కూప్లో పడ్డానో లేదో తర్వాత సంగతి. ఇప్పుడు నేను కాదంటే వాడు పంతానికైనా మరొక దారి వెతుక్కుంటాడు. ప్లీజురా, ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళలేను. ఈరోజు మా మాటలు ఆ రోజు మా మాటలు అనుకోకుండా అమ్మ వినేసింది. అభి చెప్పిన పని చేయడం లేదని రిలాక్స్ అవ్వమని అమ్మకి ఎప్పుడూ లేనిది అబద్ధం చెప్పాను. పర్ణిక విషయంలో తప్పలేదు నాకు.
ఛాన్స్ తీసుకోవాలని అనిపించలేదురా. ఈ విషయం మన మధ్య ఉండనివ్వండి, అమ్మకి ఎట్టి పరిస్థితుల్లోని చేరటానికి వీల్లేదు అన్నాడు ఆలం. ఆంటీకి తెలియడం సంగతి తర్వాత, ముందు నిన్ను తప్పుకోమని కదా చెప్తున్నాను అంది కపిల కోపంగా. అదే చెప్తున్నాను కదా, నేను కూడా తప్పుకోలేను. తప్పుకుంటే పర్ణిక తప్పకుండా డేంజర్లో పడుతుందేమో. అంటే నీకు తెలిసే చేస్తున్నావా? అభి ఏదైనా స్కామ్ చేస్తాడేమోనని డౌట్ నీకు కూడా ఉంది, రైట్ అన్నాడు గోవర్ధన్. అనిపించింది అన్నాడు తపస్వి నెమ్మదిగా. అలాంటప్పుడు ఎందుకు రిస్క్ చేస్తున్నావు? నీ కెరీర్కి చేరుకోవడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో నీకు తెలియదా? ఆగరా నువ్వు, వెయిట్. ఆ అమ్మాయి అంటే నీకిష్టం, అందుకే నువ్వు రిస్క్ చేస్తున్నావు. నువ్వు రిస్క్లో పడతావని తెలిసినా ఆ అమ్మాయి కోసం నువ్వు ఇందులోకి వచ్చావు, అంతేనా అంది కపిల. ఇప్పటికి అర్థమైందా నీకు అన్నట్టు చూసి, అవును, పర్ణికంటే నాకు చాలా ఇష్టం. ఇష్టం కాదు, ప్రేమ. మొదటిసారి చూడగానే ప్రేమించాను. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని అందరూ అనుకుంటుంటే పిచ్చివాళ్ళని నవ్వుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు నేను అదే అనుభవంలోనికి వచ్చాను. కొన్ని కొన్ని విషయాలు మన వరకు వస్తే గాని నమ్మలేమురా. పర్ణిక గురించి ఆలం మాటల్లో ఉత్సాహం, కళ్ళల్లో మెరుపు స్పష్టంగా చూడగలిగారు కపిల గోవర్ధన్. ఊహాసుందరి అని ఏదో అన్నావు కదరా అంది కపిల అనుమానంగా. కాశ్మీర్ మ్యాచ్కి వెళ్ళినప్పుడు చూశాను. ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలియక ఆలోచిస్తున్నంతలోనే ఇదంతా జరిగిపోయింది. ఏం చేయమంటావ్ అన్నాడు అసహనంగా. సరే, ఇప్పుడు జరిగిపోయిన దానికోసం మాట్లాడొద్దు, జరగబోయే దానికోసం ఆలోచించు అంది కపిల. ఆలోచించేదేం లేదు, ఎవరేం చెప్పినా నేను ఈ చాటింగ్ మాత్రం మానేది లేదు ఖచ్చితంగా అన్నాడు తపస్వి ఒక నిర్ణయానికి వచ్చినట్టు. సరే, నువ్వు చేస్తున్న చాటింగ్ వల్ల ఒకవేళ అభి మీద ఆ అమ్మాయి విపరీతంగా ఆశలు పెట్టుకొని వాడినే ప్రేమిస్తూ వాడి కోసమే అన్నట్టు ఉన్నదనుకో, ఇది ఇలాగే కంటిన్యూ అయ్యి రేపు అభిగాడు మోసం చేస్తే అప్పుడు నిన్ను నువ్వు ఎలా సేవ్ చేసుకుంటావో ఒకసారి చెప్పు అంది కపిల ఇంకొంచెం కోపంగా. వాడు అలాంటి పని ఏదైనా చేస్తే నేను తన ముందు ఫుల్గా ఓపెన్ అవుతాను, నా ప్రేమ సంగతి చెప్పను, కానీ అభి చెప్తేనే చేశానని చెప్పేస్తాను అన్నాడు తపస్వి కాన్ఫిడెంట్గా. అవును మరి, నువ్వు అమూల్ బేబీవని వాడేం చెప్పినా నువ్వు చేసేస్తావు కదా వెటకారంగా అంది. నువ్వు కూడా అలా అంటే నన్నెవరు అర్థం చేసుకుంటారు కోపం బాధ కలగలిపినట్టు అన్నాడు. నేను అనటం కాదు, నీ పిల్ల రేపు అడగబోయే మాట ఇది అంది కపిల. ఎంత పెద్ద కారణం చెప్పినా నేను చేస్తున్నది కరెక్ట్ అని పర్ణిక నమ్మదు ఖచ్చితంగా అన్నాడు ఆలం. అలాంటప్పుడు వేరే వాడితో ప్రాబ్లం అని నువ్వే ఒప్పుకున్నానని చెప్పు అన్నాడు గోవర్ధన్. నీకేంటి ఇంట్రెస్ట్ అంటుంది. ప్రేమిస్తున్నానని చెప్పే అంది కపిల. ఈ మాట చెప్పే ముందు గన్ లోడ్ చేసి ఇవ్వవే, ఆ అమ్మాయిని వీడికి చంపి, ఆ అమ్మాయికి వీడిని చంపి ఆ పిల్ల జైలుకు పోతుంది. అభికి మొత్తం ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. నీలాంటిది పక్కన ఉంటే ఇక అంతే సంగతులు అన్నాడు గోవర్ధన్ వెటకారంగా కపిల వైపు చూసి.
ఒరే తపస్వి, నువ్వు చెప్పింది కరెక్టేరా. నేను అభిగాడి మీద ఒక కన్నేసి చూస్తాను. కానీ నాలాంటి ఒక మామూలు పోలీస్ చేతికి అభి చిక్కుతాడని గ్యారంటీ అయితే లేదు. నువ్వు చేస్తున్న పని మంచిది కాదని నీకు మాకు కూడా తెలుసు. కానీ తప్పక చేస్తున్నావని నీకు సలహా ఇస్తున్నాను. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఆ అమ్మాయితో చాట్ చేయి. నిన్ను నువ్వు సేవ్ చేసుకోవడానికి ముందుగానే ప్రిపేర్ అయి ఉండు. ఎలాగా ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే. ఆ అమ్మాయికి తెలిస్తే అభి మోసం చేశాడని అనుకోదు. మీ ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి తన జీవితంతో ఆడుకున్నారని అనుకుంటుంది. ఇది ఎంతవరకైనా వెళుతుందేమో బాగా ఆలోచించుకో. నీ కెరియర్కి కూడా ఎఫెక్ట్ ఇస్తుందేమో, కొంచెం ఆలోచించు మరొకసారి అన్నాడు గోవర్ధన్. ఒరే గోవు, నువ్వు వాడు ఎన్ని చెప్పినా ఇది ఖచ్చితంగా వాళ్ళిద్దరూ కలిసి ఆ అమ్మాయి మీద ఏదో స్కామ్ ప్లాన్ చేశారని అనుకుంటుంది. అభిగాడు నిన్ను చాలా తెలివిగా ఇరికించాడురా, ఇప్పటికైనా నీకు అర్థమైందా అంది. నాకు తెలిసి ఆ అమ్మాయి నీకు ఇష్టమని వాడికి అర్థమై ఉంటుంది, అందుకే నీతో చాట్ చేయిస్తున్నాడు. ఒకవేళ వాడు ఆ అమ్మాయిని రిజెక్ట్ చేసినా నిన్ను ఆ అమ్మాయి రిజెక్ట్ చేసేటట్టు చేస్తున్నాడు. నిజంగా వాడి ప్లాను అమోఘంరా అన్నాడు గోవర్ధన్. అసలు మీరందరూ అభిని నెగిటివ్గా ఎందుకురా థింక్ చేస్తున్నారు? నిజంగా వాడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి కూడా వాడిని చాలా డీప్గా లవ్ చేస్తుంది కాన్ఫిడెంట్గా అన్నాడు తపస్వి. నీకెలా తెలుసురా ఆ విషయం? ఖండించినట్టు అడిగాడు గోవర్ధన్. నేను చాట్ చేస్తుంటే ఆ అమ్మాయి అభి అనుకొని చాలా ఫ్రీగా అభితో ఉన్నట్టే అభి పేరుని చాలాసార్లు తలస్తూ ఉంటుంది. సో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు కదరా, ఇంకా ప్రాబ్లం ఏముంది ఇందులో? బాధపడుతూనే తేలికగా అన్నాడు తపస్వి. ఒరే, నిన్ను కన్విన్స్ చేయడం మా తరం కాదు. సరే, తిప్పి తిప్పి ఎన్ని కారణాలు చూపించినా ఆ అమ్మాయితో నువ్వు చాట్ చేయడానికి ఫిక్స్ అయిపోయావు. సో నీ మనసుకి ఏది మంచిదనిపిస్తే అదే చెయ్యు. కానీ ఎప్పుడూ నీ మనసు మీద వేరే వాళ్ళకి గ్రిప్ ఇవ్వడానికి ప్రయత్నించకు. అలాగే ఆ అమ్మాయి రేపు నిజం తెలిసి నిన్ను ఎంతగా ద్వేషిస్తుందో నువ్వు ముందుగానే ప్రిపేర్ అయిపో. రాజుగారి కత్తికి రెండు పక్కలా పదునే అన్నట్టు ఇక్కడ ఒక విషయం మాత్రం నువ్వు బాగా గుర్తుపెట్టుకో. అభి పర్ణిక ఇద్దరూ పెళ్లి చేసుకుంటే నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు. ఒకవేళ అభి వేరే ఎవరినైనా పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి నిన్ను ద్వేషంతో దగ్గరికి రానివ్వదు. అప్పుడు కూడా నువ్వు ఒంటరిగానే ఉండిపోతావు. సో ముందే ప్రిపేర్డ్గా ఉండు. ఫ్యూచర్ ఏదైనా సరే టేక్ it ఈజీగా తీసుకుంటానని అనుకో. నీ ఫ్రెండ్గా ఇక నేనేం చెప్పేది లేదు. పదండ్రా, చాలా టైం అయింది, ఆంటీ ఎదురు చూస్తూ ఉంటారు అంది కపిల లేచి నిలబడి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.